శ్రీరాముడు వంశవృక్షం విన్నా చదివిన విశేషమైన పుణ్యం లభిస్తుంది శ్రీరాముడు వంశవృక్షం బ్రహ్మతో ఆరంభం బ్రహ్మ బ్రహ్మ కొడుకు మరీచి మరీచి కొడుకు కశ్యపుడు కశ్యపుడు కొడుకు సూర్యుడు సూర్యుడు కొడుకు మనువు మనువు కొడుకు ఇక్ష్వాకుడు ఇక్ష్వాకుడు కొడుకు కుక్షి కుక్షి కొడుకు వికుక్షి వికుక్షి కొడుకు పాండు పాను కొడుకు అనరణ్యుడు అనరణ్యుడు కొడుకు పృథ్వు పృథ్వు కొడుకు త్రిశంకుడు త్రిశంకుడు కొడుకు దుందుమారుడు దుందుమారు కొడుకు తాత మాన్ తాత కొడుకు సుసంధి సుసంధి కొడుకు ధృవసంధి ధృవసంధి కొడుకు ఫరతుడు ఫరతుడు కొడుకు అశితుడు అశితుడు కొడుకు సగరుడు సగరుడు కొడుకు అసమంజసుడు అసమంజసుడు కొడుకు అంశుమంతుడు అంశుమంతుడు కొడుకు దిలీపుడు దిలీపుడు కొడుకు భగీరథుడు భగీరథుడు కొడుకు కకుచ్చుడు కకుచ్చుడు కొడుకు రఘువు రఘువు కొడుకు ప్రవృద్ధుడు ప్రవృద్ధుడు కొడుకు శంక శంకరు కొడుకు సుదర్శనుడు సుదర్శన్ కొడుకు అగ్నివర్ణుడు అగ్నివర్ణుడు కొడుకు శీఘ్రవేరు శీఘ్రవేరు కొడుకు మరువు మరువు కొడుకు ప్రశిక్షకుడు ప్రశిషకుడు కొడుకు అంబరీషుడు అంబరీషుడు కొడుకు నౌషుడు నౌషుడు కొడుకు యాతి యాతి కొడుకు నా భాగుడు నాభాగుడు కొడుకు అజుడు అజుడు కొడుకు దశరథుడు దశరథుడు కొడుకు రాముడు రాముడు కొడుకు లవకుశులు